ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, అతిగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈ బాబా తీసుకువచ్చాడు. ఈ సాయి మాటలను ఒక్కసారి పూర్తిగా ఆలకించి చూడు, నీ ఆలోచనలను పక్కన పెట్టు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎంతగానో అతిగా ఆలోచిస్తూ వస్తున్నావు కదూ, నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి కాసేపు ఈ సాయి మాటలను ఆలకించు. తప్పకుండా నీకొక మంచి సమాధానం అయితే దొరుకుతుంది. నీవు నాయందు చూపిస్తున్నటువంటి భక్తి శ్రద్ధలు, నాకు నీవు చేసి పెట్టేటటువంటి నైవేద్యం అలాగే నాకెంతో ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అయితే నువ్వు మాత్రం చుక్క కూడా నీరు ముట్టుకోకుండా నీ ప్రేమతో ఉపవాసాలు చేస్తూ వస్తున్నావు. నన్ను చాలా ఆనందింప చేయాలని చూస్తున్నావు. అయితే అంతకన్నా ఎక్కువ బాధను నువ్వు అనుభవిస్తూ వస్తున్నావు. అలాగని నీ పూజలు నువ్వు ఎలాంటి లోపాలు చేయడం లేదు. కానీ నా ఆందోళన, నా బాధంతా కూడా కేవలం నీకోసమే. నీవు కొన్ని సంవత్సరాలుగా నీ వాళ్ళ క్షేమం కోసం ఇదే తీరుగా ఉపవాసాలు చేస్తూ నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ వస్తున్నావు. మరి నాకు బాధగా ఉండదా చెప్పు? నువ్వు నీ బిడ్డల కోసం ఇన్ని చేస్తూ వాళ్ళు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నావు. నీవు ఎలాగైతే నీ బిడ్డల కోసం అన్ని చేస్తూ వారు క్షేమంగా ఉండాలి అని ఎలా అయితే కోరుకుంటున్నావో, మరి నా బిడ్డవైనటువంటి నీ గురించి నాకు ఆందోళన కలగడం సహజమే కదా. నీవు నన్ను ఎల్లప్పుడూ తల్లిదండ్రులు అనేటటువంటి భావనతో భావిస్తావు, నీ గురువుగా భావిస్తావు. మరి అలాంటప్పుడు నా బాధ్యతగా నేను నిన్ను చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాదే. నేను ఏనాడైనా ఈ విధంగానే నన్ను పూజించాలి, ఇలాగే ఈ విధమైనటువంటి పద్ధతులతో పాటించాలి అని ఎప్పుడైనా నియమం పెట్టానా? నీవిలా ఏమీ తినకుండా ఉపవాసాలతో పూజలు చేయడం వలన నాకేమాత్రం తృప్తిగా లేదు. నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు చేసేటటువంటి ఈ పనుల వలన నీవు అనారోగ్యం బారిన పడితే నీ అంత ప్రేమగా నాకు ప్రతిరోజు ఎవరు భోజనం పెడతారు చెప్పు? ఉపవాసం ఉండాలనో, లేదంటే ఇలాంటి నియమాలు పాటించాలనో, లేదంటే ఇలాగే నన్ను పూజించాలనో నేను ఎప్పుడూ కోరుకోలేదు. అలాగే మీకు అలాంటి ఆంక్షలు విధించలేదు. నిర్మలమైనటువంటి నిస్వార్థమైనటువంటి మనసుతో ఎదుటివారి మీద ఎటువంటి ఈర్ష్య అసూయలు లేనటువంటి నీలాంటి వారు బాబా అంటూ ఆర్తితో పిలిస్తే ఆ ఒక్క పిలుపు చాలు, నేను ఎంతో ఆనందపడిపోతాను, సంతోషంగా మీ ముందు వచ్చి వాలుతాను.
ఒక్క నీ గురించే కాదు, నా బిడ్డలందరిపైన నా ప్రేమ, నా కరుణ ఒకేలా ఉంటాయి. నన్ను నమ్ముకొని సర్వము నేనే అనుకునేటటువంటి వారికి నేను ఎప్పుడూ కూడా అన్యాయం చేయను. వారిని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాను. వారిని విడిచిపెట్టను. నేనెప్పుడూ వారి వెంటే ఉంటాను. మిమ్మల్ని కాపాడుకునేందుకు, మీకు సరైనటువంటి మార్గనిర్దేశం చేసేందుకు నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. నీ బాధంతా కూడా నీ బిడ్డల గురించేగా, వారి గురించేగా ఎన్నో రకాలుగా ఆలోచనలు చేస్తూ వస్తున్నావు. అలాగే వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేటటువంటి ఆలోచనలు ప్రతిరోజు నిన్ను కనీసం నిద్ర కూడా పోనివ్వకుండా నీ మదిలో ఎన్నో ఆలోచనలు రేకెత్తేలా చేస్తున్నాయి. నేను నీకు హామీ ఇస్తున్నాను. నాకు నువ్వు వేరు, నీ బిడ్డలు వేరా కాదు కదా, మీరందరూ నాకు బిడ్డలే. కాబట్టి నా ప్రేమ నీపై ఒకలాగా, నీ బిడ్డలపై మరొకలాగా ఉంటుంది అని అనుకోవడం నిజంగా నీ మూర్ఖత్వం అవుతుంది. నా ప్రేమ అందరిపై ఒకేలా ఉంటుంది. నేనందరినీ సమానమైనటువంటి దృష్టితోనే చూస్తాను. నీవు వారి గురించి ఇప్పటి నుండే ఎందుకు అంతగా ఆందోళన చెందుతున్నావు? వారి భవిష్యత్తు ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటుందో అనేటటువంటి ఆలోచనలు ఇప్పటి నుండే నిన్ను సతమతమయ్యేలా చేస్తున్నాయి. కాబట్టి ముందు జరగబోయే వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. జరగబోయేటటువంటి దాని గురించి నీకు అసలు ఏదీ తెలియదు కదా. ముందు ముందు ఏదైనా కానీ వారి భవిష్యత్తుకి ఏదైనా ఆటంకం ఏర్పడేలా ఉన్నా, లేదంటే వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా నేను నీకు తప్పక తెలియజేస్తాను. వారికి ఎలాంటి సమస్యలు రాకుండా నేను వారికి అడ్డుగా నిలబడతాను. ముందు నువ్వు వారి గురించి ఎక్కువగా ఆలోచించడం మానుకో. ముందు నీ ఆరోగ్యం గురించి చూసుకో. తరువాత వారికి కావలసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా అందించే ప్రయత్నం చేద్దువుగాని. ముందసలు నీలో అసలు ఏమాత్రం ఓపిక లేదు. అలాగే కనీసం కాసేపైనా వారితో సరదాగా కూడా గడపడం లేదు. ఎందుకిలా ఎక్కువగా ఆలోచిస్తూ పూజలు, వ్రతాలు, ఉపవాసాలు అంటూ నీ శరీరానికి కూడా కాసేపైనా విశ్రాంతి లేకుండా ఉంటున్నావు? కేవలం పూజలు, వ్రతాలు చేస్తేనే వారి భవిష్యత్తు బాగుంటుంది అని అనుకోవద్దు. నువ్వు చేసినటువంటి మంచంతా కూడా వారికి తప్పకుండా చేరుకుంటుంది. మీ కుటుంబం ఎంత మంచివారో మీరు చేసినటువంటి మంచి పనులు అందరికీ తెలుసు. కాబట్టి నీ మనసు ఎంత మంచిదో వారికి కూడా నీ లక్షణాలే అలవడ్డాయి. కాబట్టి నీ మంచిలో వారు పాలు పంచుకున్నారు కనుక వారికి ఎల్లవేళలా కూడా శ్రీరామ రక్షగా ఆ మంచే తోడుగా వస్తుంది. సమస్యల్లో ఉన్నవారు కానీ, లేదంటే ఎవరైనా వారికి ఉన్నటువంటి కష్టం నీ దగ్గరకు చెప్పుకోవడానికి వచ్చిన వారిని కానీ నువ్వందరినీ సమానమైనటువంటి దృష్టితో చూసావు, సమానమైనటువంటి ప్రేమను పంచావు. ప్రతి ఒక్కరిలోనూ మంచిని మాత్రమే తీసుకున్నావు. నీకు తెలిసినంతలో నీ శక్తి మేర నలుగురికి సహాయం చేసేటటువంటి గొప్ప దయా స్వభావం కలదానివి. మరి నీకెందుకు ఇలాంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు. ఒక తల్లిగా వారి గురించి ఆలోచించడం మంచిదే, కానీ వారికి ఏదైనా కానీ సమస్యలు వస్తాయేమోనని ముందుగానే ఆలోచించడం అది మూర్ఖత్వమే అవుతుంది. వారికి ఎలాంటి సమస్యలు రావు. వారు ఎంచుకున్నటువంటి రంగంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. అలాగే నీకు నీ భర్తకు మంచి పేరును కూడా తీసుకొస్తారు. ఒక నమ్మకం అనేది మనిషిని అనుకున్నది సాధించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో నాపై కొండంత ప్రేమను అలాగే ఎంతో అచంచలమైనటువంటి విశ్వాసాన్ని పెంచుకున్నావు. మరి నేను నీకు నీ కుటుంబానికి ఎలా అన్యాయం చేయగలను? నిన్ను ఎంతటి పెద్ద కార్యాన్నైనా సరే జయించేలా చేస్తాను. నువ్వు నమ్మకంతో నన్ను ప్రార్థించేటటువంటి ప్రతి ప్రార్థన నా పాదాల చెంతకు చేరుకుంటూ వస్తుంది. మరి భగవంతుడిపై నీకున్నటువంటి విశ్వాసం ఎలా వమ్ము చేస్తాను? నీవు ఎవరికి సహాయం చేసినా మంచి మనసుతో, నిజాయితీగా, స్వచ్ఛమైనటువంటి మనసుతో ఇస్తావు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తప్పకుండా సంతోషంగా ఉండాలి అనేదే నీకున్నటువంటి లక్ష్యం. అయితే నీకు అనారోగ్యం బాధ పెడుతున్నప్పుడు నువ్వు ఇలా ఉపవాసాలతో, ఆలోచనలతో సతమతమవడం అస్సలు మంచి పని కాదు. వారి గురించి, వారి బాధ్యతల గురించి నాకు అప్పగించావుగా, అంతా నేను చూసుకుంటాను. వారు నా సంరక్షణలో ఎప్పుడూ క్షేమంగా ఉంటారు. నువ్వు వారి గురించి ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. వారు ఎప్పటికీ చెడు మార్గంలో ప్రయాణించరు. అలాగే నీ మనసుకు కష్టపెట్టేటటువంటి పనులు వారెప్పటికీ చేయరు. అది మాత్రం నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇక వారి భవిష్యత్తు కూడా బంగారంగా ఉంటుంది. కేవలం నా నామస్మరణ చేస్తూ కొన్ని రోజులు సంతోషంగా సమయానికి ఆహారం, నిద్ర తీసుకుంటూ ఉండు. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకో. జరగవలసినవన్నీ కూడా ఒక్కొక్కటి సవ్యంగా జరిగేలా చేస్తాను. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.